ఈదర అడ్డ రోడ్లో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం చాలా అద్భుతంగా చక్కటి ప్రశాంత వాతావరణంలో చాలా బాగుంది. అందరూ తప్పక దర్శించాల్సిన పుణ్యక్షేత్రం. జేష్ట పౌర్ణమి ఉత్సవాలు జరుగుతున్నాయి. భజన కార్యక్రమాలు, ధ్యాన కార్యక్రమాలు చాలా చక్కగా అద్భుతంగా జరిగినాయి. వీక్షించండి. కొంచెం సేపు ధ్యాన కార్యక్రమం జ్ఞాన ప్రసూన గారి సమక్షంలో అందరి చేత ఒక 5 నిమిషాలు ధ్యానం చేయించారు. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. పత్రిజీ చెప్పినట్టు దేవాలయాలన్నీ ధ్యానాలయాలు చేయాలి. ఆ సంకల్పంతో ముందుకెళ్దాం. ప్రశాంత వాతావరణాన్ని ఇంకొంచెం ప్రశాంత వాతావరణంగా తయారు చేద్దాం. ఆ భగవంతుణ్ణి మనసారా స్మరిద్దాం. మనలోనే ఆ దైవం ఉందని తెలుసుకుందాం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ఎందరో మహర్షులు నడిచిన దారిలోనే మనం నడుస్తున్నాం. ఆ పరమాత్మ తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకుందాం.